మళ్ళీ ఇబ్బందిగా ఉంటే లేదు మేడం వాళ్ళు ఎలిజిబుల్ కాదు అనుకుంటే మీరు నాకు ఇప్పుడు చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా. దీనిలో మేము అంటే మీలో చాలా మందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను ఆ డౌట్స్ గురించి మీకు చెప్తాను. రైతు భరోసాలో మాకు ఒకటి ఆల్రెడీ లిస్ట్ అవుట్ వచ్చింది. మనకి స్టేట్ వైడ్లోనే మనకి లాస్ట్ టైం ఇచ్చిన రైతు భరోసా రైతు బంధు లిస్టే మనకి ఇప్పుడు వచ్చింది. అండ్ కొత్తగా ఎక్కడి వరకు ఇంక్లూడ్ చేశారనేది కూడా మాకు లిస్ట్లో లేదు. అంటే మనకు ఇప్పుడు రీసెంట్గా కూడా ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి. సో అవన్నీ యాడ్ చేసుకొని మనకి లిస్ట్ అవుట్ వచ్చింది. దీనిలో మేము తీసేసిన ఏంటంటే గత చాలా రోజుల నుంచి మనం హౌసెస్ కట్టుకున్నాం, మన ఓన్ పట్టా ల్యాండ్లోనే కట్టుకున్నాం. సో అవి ఆల్రెడీ మనకు ఎప్పటికీ కూడా స్ట్రక్చర్ అలాగే ఉంటుంది. సో అది మనము కల్టివేషన్ చెయ్యము, దానిలో ఏ పంట పండించలేము. సో అలాంటి హౌసెస్ మేము తీసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే రోడ్స్ అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్స్. కొంత చాలామంది డోనర్స్ మనకి గవర్నమెంట్ బిల్డింగ్ సంబంధించిన డోనేట్ చేశారు, కానీ ప్రజెంట్ కూడా వాళ్ళ పేర్ల మీదనే ఉంటున్నాయి. అంటే అన్ని విలేజెస్లో లేవు. అలాంటి ఏమన్నా ఉంటే మా ట్రేస్ అవుట్ అయినా ఇప్పుడు నేను లిస్ట్ చదువుతాము.
కట్టుగాలే.
ల్యాండ్ ఎక్వేషన్ జరిగినాయి అంటే రోడ్డు గురించి జరిగినాయి ల్యాండ్ ఎక్వేషన్స్, గోదామ్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ. సో ఇలాంటి అన్నీ కూడా మేము కట్టాము. అంటే మన వాళ్ళ నుంచి డొనేషన్ చేసినాయా లేకపోతే గవర్నమెంట్ బిల్డింగ్స్లలో కట్టినాము. గవర్నమెంట్ బిల్డింగ్స్ని మేము ఆల్రెడీ నోషనల్ ఖాతా కింద పెట్టేశాం. సో ప్రైవేట్ బిల్డింగ్స్లో పట్టా ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేర్ల మీదనే ఉండి స్టిల్ ఇప్పటికీ కూడా రైతు బంధు వస్తుంది, మనకి రైతు భరోసా వస్తుంది.
అవును, కట్టుగాలే మేడం.
సో అలాంటి వాటియే మేము ఇప్పుడు తీసేస్తున్నాము. దీనిలో మీకు ఇంకా ఎవరైనా ఇంక్లూడ్ కావాల్సినవి ఉన్నా చెప్పొచ్చు. ఇన్ కేస్ మే మేము చూసిన అయితే ఫిజికల్గా మొత్తం ఫీల్డ్ వెరిఫికేషన్ చేసే తీసాం ఇది. సో కన్సర్న్ ప్రతి house to house survey and మొత్తం అన్ని తిరిగి ఇవి చేసాము. ఈ లిస్ట్ ఒకసారి చదువుతాడు, మీరు వినండి, ఓకేనా సంతోష్?
మేడం ఒక్క
अमीन भी लगा के उधर छोरीन तो इस बार फंदाना का
రానోళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. దరఖాస్తు అప్లికేషన్స్ ఉన్నాయి, ఆధార్ కార్డు రాసిస్తున్నారు.
హౌసెస్ ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, ఓకేనా?
ఏ బాలు కావాలంటే ఇంకోటి రాపించుకో కానీ
ఇది లిస్టు మళ్ళీ ఫైనలైజ్ ఫేజ్ వైజ్ గా ఇస్తారు.
నూట నాలుగు. మీ ఇది మీ సంవత్సరంలో ఎస్ అంటారు కాబట్టి ఇది ఆమోదం ఒకళ్ళు రిజెక్ట్ చేసినా అన్ని రిజెక్ట్.
ఇప్పటి వరకు తను ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది చదివాడు కదా. సో ఇది లిస్ట్ వన్, లిస్ట్ టూ, రెండు లిస్ట్.
నాలుగు గుంటలు, రమావత్ జ్యోతి మూడు గుంటలు, రమావత్ భాస్కర్ చంద్రయ్య ఆరు గుంటలు, రమావత్ ముని రాములు మూడు గుంటలు, రమావత్ దేవిలాల్ చంద్రయ్య ఆరు గుంటలు, లంబాడి ఉమ్లా కమలయ్య ఐదు గుంటలు, లంబాడి ఉమ్లా కమలయ్య ఆ, ఐదు గుంటలు, లంబాడి పాచి ఒక గుంట, రమావత్ శ్రవంత ఒక గుంట, రమావత్ శోభాదేవి మెన్షన్ చేయలే పదకొండు గుంటలు ఉంది, రెండు ఒకట రెండు గుంటల ఆ? రమావత్ శోభాదేవి దేవిలాల్.
నాలుగు భాస్కర్ చంద్రయ్య ఆరు గుంటలు. రమావత్ ముని ఒక్క నిమిషం రమావత్ ముని రాములు ఐదు గుంటలు.
ఈ ఒక ఇల్లు కట్టుకున్నాం, ఆ ఫ్యామిలీ మొత్తం దాని మీద ఆధారపడి ఆ ఇంట్లోనే ఉండి ఉంటున్నారు.
కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఎస్, అవును.
అలాంటప్పుడు ఆ మూడు గుంటల భూమి మైనస్ ఎందుకు ఎందుకు తీసేస్తున్నారు? ఆ ఫ్యామిలీ, ఆ పంట పండించే ఫ్యామిలీ కదా అందులో నివసించేది.
ఒకటి వినండి, పంట పండించే ఉన్న ప్లేస్కి మాత్రమే మనకి మనం అది ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అంటే మనకి దానికి అంటే మన పంట కోసం ఏదైనా పెట్టుబడి లాగానే మనం దీన్ని దీన్ని ఇస్తుంది మనకి ప్రభుత్వం. సో మన ఇంటికి పెట్టుబడి అవసరం లేదు కదమ్మా, మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకుని ఇంట్లో ఉంటున్నాం. సో మనం పండించే దానికి పెట్టుబడి ఇస్తుంది గవర్నమెంట్.
అది పట్టా ల్యాండే కదా, మా పట్టాలనే మేము కట్టుకున్నాం, మేము గవర్నమెంట్ ఇచ్చే పట్టాలో కాదు.
మీ పట్టా ల్యాండ్లోనే
అందులో మేము మా కుటుంబం నివసిస్తుంది, దానికి ఎందుకు కట్ చేస్తున్నారు?
సో ఆల్రెడీ స్ట్రక్చర్ కింద ఉంది కదా, మీరు కూడా గమనించాలి, దానిలో మనకి పంట పండట్లేదు.
స్ట్రక్చర్ ఓకే మేడం, మేము ఎక్కడో ఫారెస్ట్ ల్యాండా కాదు, లేదు మేము ఎక్కడో ఇది ఏది మన వెంచర్ చేసుకోవడానికి అయితే యూజ్ చేయలేదు.
మీరు
మా కుటుంబము మేము పోస మేము మా కుటుంబం మొత్తం పోషణ అక్కడనే జరుగుతుంది. అదే ఇంట్లో మా రెండు గుంటల భూమి ఎందుకు మైనస్ అయింది?
సో ఇది మాకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్, గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము దీన్ని రాసాము. సో పార్షియల్లీ అప్లికేషన్ అంటే మాకు ఇచ్చారా లేదా అనేది ఇప్పటివరకు కూడా తెలియదు, అంటే డిలీషన్స్కి. సో మేమైతే కంపల్సరీ మాకు స్ట్రక్చర్స్ కనబడ్డాయి మాత్రం కంప్లీట్గా నేను వెరిఫికేషన్ చేసి తీసాం. మేము
ఎందుకంటే అందరి తరఫున అడగడానికి మేము ముందుకు వచ్చి అడుగుతున్నాము.
మాకున్న ఇన్స్ట్రక్షన్స్ మాకు గవర్నమెంట్ ఇచ్చిన, ఓకే మీరు అడిగిన దానికి ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మీ క్వశ్చన్స్ అందరూ రేజ్ చేయాలని కూర్చున్నారు. సో మీ క్వశ్చన్కి నాదేంటంటే ఆన్సర్ మా నుండి ఏంటంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆల్రెడీ మనకు జీపీ వైజ్గా అయితే కొన్ని వీళ్ళల్లో హౌసెస్ ఉంటాయి.
ఓకే,
సో దాన్ని మనం గవర్నమెంట్ ఖాతా కింద పెట్టేస్తాం, ఆబాది అని చెప్పేసి అని దానిలో పెట్టేస్తాం. సో ఇప్పుడు మనకి అది పరిధిలోకి రావట్లేదు కాబట్టి
గ్రామ కంఠంలో కట్టుకున్నటువంటి ఇండ్లు కూడా కట్టింగ్ అవడానికి ఆస్కారం ఉందా?
ఎస్ గ్రామకంఠమే ఇప్పుడు మేము ఆల్రెడీ మన గ్రామకంఠంలో ఉండి పట్టా ల్యాండ్స్ కింద వాళ్ళకి పట్టేదారు పాస్బుక్ వచ్చినాయే మేము తీస్తున్నాము. సో మీ హౌసెస్ కూడా గ్రామకంఠం కిందనే వస్తాయి.
ఓకే, అయితే గ్రామ కంఠంలో లేకుండా మాకు పట్టా ల్యాండ్లో ఉన్నటువంటి ఇండ్లై మాకు ప్లస్ చేస్తారా మైనస్?
సో సో అందు గురించి అనే మైనస్ ప్లస్ అనేది కాకుండా మాకు ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చిన దానికే మేము రిమార్క్స్ పెడుతున్నాం. సో మీ పట్టా ల్యాండ్లో నాలుగు గుంటలు మీరు ఇల్లు కట్టుకున్నారు, సో మేము రీజన్లో అది రాస్తున్నాం అంతే. సో మీకు నా నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు గుంటలు ఇల్లు కట్టుకున్నావు, నేను దాన్ని మాత్రమే రాస్తున్నా, జీరో ఫోర్ జీరో గుంట హౌస్ కన్స్ట్రక్షన్, that's it. మిగిలిన దానికి ఎలా పార్షియల్లీ డివైడ్ చేస్తాడా ఏందనేది మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, మేము మీకు మళ్ళీ మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
మాకు మాకు వస్తుందమ్మా.
సో ఇందులో ఉన్నాయి మాత్రం మీకు చెప్తున్నాము, మీరు వినండి.
ఇద్దరు ల్యాండ్ ఓనర్స్ ఉంటారు, ఎవరిది కట్ చేస్తారు? ఇప్పుడు హౌస్ కోసం ఎవరిది కట్ చేస్తారు ల్యాండ్?
ఇద్దరు ల్యాండ్ ఉంది
ఇద్దరు ల్యాండ్ ఉంది కానీ పట్టేదారు పాస్బుక్ ఎవరి పేరు మీద ఉంది?
ఇద్దరు ల్యాండ్.
డబల్ ఉన్నాయి.
ఇద్దరి మీద ఉంటుంది.
డబల్ ఉంటే వాళ్ళే కన్క్లూషన్ ఇచ్చారు. అంటే మేము ఇంటికి తిరిగినప్పుడు ఇచ్చారు. సో నేను ఇప్పుడు చెప్తున్నా, నేను అందుకే అంటా ఒకటే హౌస్ కనబడుతుంది మనకు.
ఎవరిదో ఒక్కరు
ఆ హౌస్ ఎవరిది అనేది మనకు పక్క వాళ్ళని అడిగినా ఇటు వాళ్ళని అడిగినా చెప్తారు. సో వాళ్ళది మాత్రం మేము నోట్ చేసుకున్నాము. సో ఆ రెండు పాస్బుక్లు ఒకవేళ మీరు ఇప్పుడు ఎస్ మీరు ఇప్పుడు ఒకవేళ మీ డౌట్లు మీకు ఇందులో
హౌస్ నంబర్ బట్టి చేసి డబల్ వస్తే చెప్పండి. అట్లా ఒకటే ఇల్లు అయ్యి డబల్ కటింగ్ అయితే చెప్పండి.
ఒక రెండు నిమిషాలు మనకి అంటే రెవెన్యూ విలేజ్ వైజ్గా లిస్ట్ ఇచ్చారు కదమ్మా, ఆల్ జీపీ జీపీస్ అన్ని కూడా అలా అయ్యాయి కాబట్టి ఒక రెండు
అయితే మేడం ఇంకోటి, మూడు ఎకరాల భూమి ల్యాండ్ ఉందనుకో, అయితే ఒక ఎకరా ఎక్స్ట్రా ఉంది భూమి అన్నప్పుడు అది కాదు మేడం నేను అడిగేది.
ఉంది, దానికి రాదు నీకు రైతు భరోసా. ఏం తోటలు ఇస్తున్నాం అనేది మీకు చెప్తున్నాం. సో అందులో కూడా పార్షల్లీ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, దానికి కూడా మేము మళ్ళీ క్లారిటీ ఇస్తాం.
మేడం ఇందులో ఒకటి ఒకటి ఆగు. ఇంట్లో ఇంట్లో ఒకటి ఏముందంటే మేడం ఎంఆర్ఓ గారు మీకు ఒకటి స్వీకరించింది ఏంటంటే కొంతమందికి ల్యాండ్ ఉంది, పట్టా పాస్బుక్ లా కొంచెం తక్కువ ఉండి అవతల భూమి కూడా ఎక్కువ ఉంది.
ఆ ఎకరాస్ మేము భూభారతి పోర్టల్ వచ్చే వరకు వెయిట్ చేయండి, ఎక్కిస్తాం. ఆ చెప్పండి.
అవతల ఒక్క నిమిషం, అవతల భూమి లేకుండా కూడా పట్టా కూడా ఉంది మేడం. ఇంట్లో కూడా కనిపిస్తుంది. అంటే మీకు మీ ద్వారా చెప్తున్నా, ఏదైనా మాకు
ఎస్, పొజిషన్ లో ఉన్న వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ కొన్ని లేవు ఆల్రెడీ. పట్టాదారు పాస్బుక్
ఇప్పుడు ఆల్రెడీ మేడం నాకు నాలుగున్నర ఎకరాలకు వ్యవసాయ భూమి ఉంది, నా పుడత ఎకరా ముప్పై ఆరు గుంటలు ఉంది. నేనేం చేయాలి దాంట్లో ఇప్పుడు?
భూభారతి పోర్టల్ వస్తుంది, దానిలో మనకు ఆల్రెడీ పాత చట్టం ప్రకారం మళ్ళీ ఎక్కి చూపిస్తారు.
అంటే నాది ఒక్కళ్ళే చెప్తున్నా, నేను వేరే వాళ్ళ సమస్య కాదు.
ఇది ఇక్కడ క్వశ్చన్ కాదు నేను అనేది దాన్ని మీరు అంటే దానికి వచ్చే చట్టం గురించి మాట్లాడతాం కానీ రైతు భరోసాకి దానికి చెప్పద్దు.
చెప్తుంది కదా అదే. ఇప్పుడు నేను దీని గురించి ఎంఆర్ఓ.